గోల్స్ ఏమంటే మీరు అనుకున్నారో ఆ గోల్స్ అనేది సాధించడానికి చాలా అనువుగా ఉంటుంది. ఓకేనా? సో ఈరోజు నేను మీకు నాకు ఇచ్చినటువంటి టైంలో ఒక్క గేమ్ గురించి చెప్పమన్నారు. సో ఆ గేమ్ని ఇంట్రడ్యూస్ చేస్తాను. నాన్న, మీకు గేమ్స్ ఏమేమి ఉన్నాయో తెలుసా మీకు? ఏవైనా ఒక 5 చెప్పండి. ఎస్. సో గేమ్ అనేది మీకు ఐడియా ఉంది. సో ఎవరైనా గేమ్స్ ఆడిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ? Good, very good. Okay, hands down. ఎవరైనా 70% మార్క్స్ 9th వచ్చిన వాళ్ళు raise your hands.
70% above కదా, 70 above కదా.
Okay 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 ఓకే. సో దీన్ని బట్టి ఇక్కడ ఆరోగ్యంగా ఉండే పిల్లలు ఎక్కువ ఉన్నారనమాట. ఓకే, అవునా కాదా? సో ఈ కాన్సెప్ట్ ఏమంటే ఎడ్యుకేషన్తో సమానంగా ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండాలి. ఓకేనా? ఈరోజు మేము ఇంట్రడ్యూస్ చేసేది hockey. Hockey is the national games. ఎవరి national game? Our. Very good. Our national game ఏంటి? హాకీ. హాకీ అనేది ఫీల్డ్, I mean ఒక సదరమైనటువంటి ప్రదేశంలో ఫీల్డ్ మీద జరుగుతుంది. 100 యార్డ్. సో నా పేరు భార్గవి, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్. మీ అందరికీ తెలుసుంటుంది, పీటీ టీచర్ కదా. సో అలాంటి టీచర్ని నేను ప్రతి స్కూల్లో.